కథ పేరు పెద్ద దిక్కు. రచన జి. శ్రీ శేషకళ్యాణి. ఉయ్యాలలో గుక్కపట్టి ఏడుస్తున్న మనవడి ఏడుపుతో తెల్లవారుజామున మూడింటికి మెలకువ వచ్చింది శేషాద్రికి. ఏడాది కూడా నిండని పసివాడికి ఏమైందో తెలియక కంగారుపడుతూ, ఏంటమ్మ మానసా, మనవడికి ఏమైంది, ఎందుకలా ఏడుస్తున్నాడు అని తన కోడలు మానసను అడిగాడు శేషాద్రి. ఏమో తెలీదు మామయ్యగారు, పాలు కూడా తాగట్లేదు. పిల్లవాడికి బాటిల్తో పాలు తాగించేందుకు ప్రయత్నిస్తూ అంది మానస. ఏది, ఓసారి నన్ను చూడనీ అంటూ శేషాద్రి తను మనవడి పొట్టను నిమిరిచూసి, అజీర్ణం చేసినట్లుందమ్మా, నీళ్లలో వామువేసి మరిగించి అందులో కొద్దిగా ఉప్పువేసి చల్లార్చి తాగించు. అప్పటికీ తగ్గకపోతే ఏం చెయ్యాలో ఆలోచిద్దాం అన్నాడు. అబ్బబ్బా, అలాంటివన్నీ పాతకాలపు పద్ధతులు మామయ్యగారు. ఇప్పుడు ఆన్లైన్లో డాక్టర్ను ఎప్పుడు కావాలంటే అప్పుడు కలవొచ్చు. డాక్టర్నడిగి ఆవిడ చెప్పిన మందులు వాడదాం అంది మానస చిరాకుపడుతూ. అనుభవజ్ఞానంతో చెప్పిన సలహాను కోడలు కొట్టిపారేయడంతో శేషాద్రి మనసు నొచ్చుకుంది. తెల్లవారుతూనే మార్నింగ్ వాక్ పేరుతో ఇంటినుంచి బయటపడ్డాడు శేషాద్రి. ఒకప్పుడు ఏ కష్టమొచ్చినా పంచుకునేందుకు శేషాద్రి పక్కనే అతని అర్ధాంగి ఉండేది. ఇప్పుడు ఆవిడ లేని లోటును ప్రతిక్షణం అనుభవిస్తున్నాడు శేషాద్రి. వయసు మళ్లడంతో ఊళ్ళో ఒంటరిగా ఉండలేక కొడుకు దగ్గరకు వచ్చి ఉంటున్నాడు శేషాద్రి. వీధి వెంట నడుచుకుంటూ వెడుతున్న శేషాద్రికి ఒక ఇంటి అరుగుపైన ఒక 10 ఏళ్ల పిల్లవాడు కూర్చొని తన కాలు పట్టుకొని ఏడుస్తూ కనపడ్డాడు. ఆ పిల్లవాడి తల్లి దుఃఖం ఆపుకుంటూ ఆ పిల్లవాడిని ఓదార్చేందుకు ప్రయత్నిస్తోంది. పాడుబడిన ఇంటిని, తల్లిబిడ్డల మాసిన బట్టలను బట్టి వాళ్లు పేదవాళ్లయ్యుంటారని అనుకున్నాడు శేషాద్రి. ఏమైందమ్మా, బాబు కాలు ఎర్రబడిందే, ఏం జరిగింది? విషయం తెలుసుకోవాలని పిల్లవాడి తల్లి త్రివేణిని అడిగాడు శేషాద్రి. బాబు ఆడుతూ కిందపడ్డాడండీ. మా వారి స్నేహితుడొకరు ఆన్లైన్లో కారణం చూసి కాలు విరిగిందని చెప్పారు. ఆసుపత్రికి తీసుకెళ్లడానికి నా దగ్గర డబ్బుల్లేవు. ఏం చెయ్యాలో తెలియట్లేదు అంది త్రివేణి. శేషాద్రి బాబు కాలిని పరిశీలనగా చూసి అక్కడక్కడా నొక్కుతూ పాదాన్ని ఇటూ అటూ తిప్పాడు. బాబు ఏడుపు ఆపి కాలువంక చూస్తూ ఉండటం గమనించిన శేషాద్రి, ఎముక విరిగుండదమ్మా, కంగారుపడకండి, కాలు బెణికినట్లుంది, ఎర్రబడింది తప్ప వాపులేదు, కాపడం పెట్టి చూడండి అన్నాడు. త్రివేణి గబగబా ఇంట్లోకి వెళ్ళి వేణ్నీళ్లు పట్టుకొచ్చి బాబు కాలికి కాపడం పెట్టింది. బాబుకు నొప్పి తగ్గింది. కాలును ఇబ్బంది లేకుండా కదపగలిగాడు. అది చూసిన త్రివేణి శేషాద్రికి దండం పెడుతూ, దేవుడల్లే వచ్చి నా బిడ్డ నొప్పి తగ్గించారు. మీలాంటి అనుభవం ఉన్న పెద్దవాళ్లు ఇంట్లో లేక చిన్న చిన్న సమస్యలక్కూడా ఆన్లైన్ మీద ఆధారపడి ఇబ్బందుల పాలవుతున్నాం. అప్పుడప్పుడు మా ఇంటికి వస్తూ ఉండండి బాబూ అంది త్రివేణి.
అలాగే, తప్పకుండా వస్తూ ఉంటానమ్మా, బాబు జాగ్రత్త అని అక్కడి నుంచి ముందుకు నడిచాడు శేషాద్రి. శేషాద్రి మనసంతా రకరకాల ఆలోచనలతో నిండిపోయింది. మెల్లిగా నడుస్తూ శ్రీరాముడి ఆలయం చేరుకుని స్వామిదర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు తీసుకుని ఆలయ ప్రాంగణంలో కూర్చున్నాడు శేషాద్రి. తెల్లవారుజామున మానస అన్న మాటలు, కృతజ్ఞతతో త్రివేణి అన్న మాటలు శేషాద్రికి పదే పదే గుర్తుకొస్తున్నాయి. దీర్ఘాలోచనలో ఉన్న శేషాద్రిని గమనించిన ఆ ఆలయ నిర్వహణ అధికారి రాధారమణ, ఏమిటండీ, ఏదో సమస్య గురించి ఆలోచిస్తున్నట్లున్నారు, ఏమిటి సంగతి అని అడిగాడు శేషాద్రిని. అదేనండి, ఈ టెక్నాలజీ బాగా అభివృద్ధి చెందిందని ఆనందపడాలో భయపడాలో అర్థం కావట్లేదు. నేటి తరానికి ఇంటర్నెట్లో కావాల్సిన దానికన్నా 100 రెట్లు ఎక్కువ సమాచారం అందుబాటులోకి వచ్చింది. ఏది మంచో ఏది చెడో తెలుసుకోలేక సతమతమవుతున్నవాళ్లు కొందరైతే, చిన్న చిన్న అనారోగ్యాలకు కారణాలు వెతుకుతూ రకరకాల వెబ్సైట్లన్నీ చూసి విపరీతమైన ఆందోళన చెంది ఆరోగ్యం నిజంగానే పాడుచేసుకుంటున్నవాళ్లు కూడా ఎందరో ఉన్నారు. ఒకప్పుడు ఇంట్లో సలహాలు చెప్పేందుకు పెద్ద దిక్కు లేదని బాధపడేవాళ్లు. కాని ఇప్పుడు ఇంట్లో పెద్దవాళ్లని భారంగా భావిస్తూ అన్నింటికీ ఆన్లైన్లో ఇచ్చిన సమాచారాన్ని నమ్మి కొత్త సమస్యలను కొని తెచ్చుకుంటున్నారు ఈ తరం పిల్లలు. ఏదేమైనా మా తరం అనుభవంతో సంపాదించిన జ్ఞానం మాత్రం ఎవ్వరికీ ఉపయోగపడకుండా వృధా అయిపోతోంది అని నిట్టూర్చాడు శేషాద్రి. అందుకు రాధారమణ చిన్నగా నవ్వి, సరిగ్గా నా మనసులో మాటలే మీరన్నారు. నేను ఈ ఊళ్ళో కాలేజ్ ప్రిన్సిపాల్గా చేసి రిటైరయ్యాను. నా మాటకు నా ఇంట్లో విలువలేదు. చెప్పాలంటే అందరికీ నేను ఏదో పనిలేకుండా ఊరికే తిని కూర్చుంటున్నానన్న భావన ఉండేది. నాకంటూ ఒక వ్యాపకముండాలని నిర్ణయించుకున్నాను. ఈ ఆలయ నిర్వహణ బాధ్యతను తీసుకున్నాను. శ్రీరాముడి సేవలో కాలం గడుపుతున్నానన్న తృప్తి ఇప్పుడు నాకుంది. మీకున్న జ్ఞానం ఈ తరంతో పంచుకోవాలంటే నేనొక మార్గం చెప్పగలను. మా ఆలయానికి ఒక వెబ్సైట్ ఉంది. అందులో ప్రతినెలా ఒక అంతర్జాత పత్రిక విడుదల చేస్తూ ఉంటాము. ఆ పత్రికలో ఆధ్యాత్మిక విషయాలతో పాటు నలుగురికీ పనికొచ్చే సమాచారాన్ని కూడా అందిస్తూ ఉంటాము. మీకున్న జ్ఞానాన్ని రచనల రూపంలో మాకిస్తే మేము మా పత్రిక ద్వారా దాన్ని అందరికీ అందేలా ఏర్పాటు చేయగలం అన్నాడు రాధాకృష్ణగారు. అద్భుతమైన ఆలోచన ఇచ్చారు రాధాకృష్ణగారు. అసలు నా బాధ తెలుసుకొని మీచేత ఆ రాముడే ఇలా పలికించాడేమో. మీరు సూచించిన విధంగా రచనలు చేయడం నేను ఇవాల్టే మొదలుపెడతాను. నేను సంపాదించిన అనుభవజ్ఞానం భావితరాలకు ఏమాత్రం ఉపయోగపడినా నాకదే సంతోషం అంటూ నూతనోత్సాహంతో ఇంటికి బయల్దేరాడు శేషాద్రి. కథ సమాప్తం. కథ విన్నందుకు ధన్యవాదాలు.